అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు చూపించబోయే స్పెషల్ రెసిపీ బియ్యపిండి చెక్కలు. చాలా సింపుల్ రెసిపీ, ఇంకా చాలా టేస్టీ రెసిపీ అండి. చాలా క్రిస్పీగా ఉంటాయి. ఇప్పుడు మీ అందరికీ ఈ వీడియోలో చాలా ఈజీగా బియ్యపిండి చెక్కల్ని ఎలా చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఈ రెసిపీ కోసం ముందుగా కట్ చేసిన అల్లం 1 టేబుల్ స్పూన్, ఇంకా 4 పచ్చిమిర్చిని మిక్సీ పట్టుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక మిక్సింగ్ బౌల్ తీసుకుని బియ్యం పిండిని 2 కప్పులు తీసుకోవాలి. తర్వాత నానబెట్టిన శనగపప్పు 2 టేబుల్ స్పూన్స్ వేసుకోవాలి. శనగపప్పు ప్లేస్లో పెసరపప్పు అయినా వేసుకోవచ్చు. పెసరపప్పు అయితే ఒక గంట ముందు సరిపోతుంది. ఏది వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత పచ్చిమిర్చి అల్లం కూడా వేసేసుకోవాలి. చిన్నగా కట్ చేసుకున్న కరివేపాకు ముక్కల్ని కూడా వేసుకోవాలి. ఇవి వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. తర్వాత 2 టేబుల్ స్పూన్ల వెన్న వేసుకోవాలి. వెన్న లేకపోతే ఆయిల్ని వేడి చేసుకుని వేసుకోండి. టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి చేత్తో బాగా కలిపేసుకుని తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ పిండిని చపాతి పిండి ముద్దలాగా కలుపుకోవాలి. అన్నీ బాగా కలిసేలాగా పిండిని ఇలా చేత్తో బాగా కలుపుకుంటూ వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలండి. ఈ బియ్యపిండి చెక్కలు చాలా డేస్ వరకు నిలవ ఉంటాయి. ఇంకా చాలా తక్కువ ఆయిల్ కూడా తీసుకుంటాయి. పిండిని ఈ విధంగా బాగా కలిపేసుకున్న తర్వాత చిన్న చిన్న ఉండల్ని ప్రిపేర్ చేసుకోవాలి. మీరు కావాలనుకుంటే దీనిలో 1 టేబుల్ స్పూన్ నువ్వులు కూడా యాడ్ చేసుకోండి. ఇప్పుడైతే నేను యాడ్ చేసుకోలేదు. పిండిని ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత చిన్న సైజు ఉండల్ని ప్రిపేర్ చేసుకుని పక్కన ఉంచుకోవాలి. తర్వాత ఒక బటర్ పేపర్ కానీ లేదా ఒక కవర్ కానీ లేదా ఆయిల్ ప్యాకెట్ కానీ ఈ విధంగా ఆయిల్ అప్లై చేసుకుని ఇలా చిన్న చిన్న ఉండల్ని కొంచెం దూరంగా పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మళ్ళీ కవర్ చేసుకుని ఒక గ్లాస్ కానీ లేదా జంతికలు చేసుకునే దానితోనైనా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటే అంత సమానంగా వస్తుంది. మనం వాటర్ తాగే గ్లాసులతో కూడా చాలా ఈజీగా చేసేసుకోవచ్చండి. ఈ విధంగా ప్రిపేర్ చేసుకుని ఆయిల్ వేడెక్కిన తర్వాత వీటిని ఆయిల్లో వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా చేసుకోవడానికి కొంచెం టైం పడుతుంది, కానీ చాలా సింపుల్ రెసిపీ అండి. ఆయిల్ అప్లై చేసుకుంటే చాలా ఈజీగా వచ్చేస్తాయి. తర్వాత ఆయిల్లో వేసుకుని కొంచెం కలర్ వచ్చేంత వరకు, అంటే క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఒకరు చేస్తూ ఇంకొకరు ఇలా ఫ్రై చేస్తే పని కూడా చాలా ఈజీగా అయిపోతుందండి. ఇలా మీడియం టు హై ఫ్లేమ్లో ఈ విధంగా ఫ్రై చేసేసుకోవాలి. అన్నీ కూడా ఇదే విధంగా ఫ్రై చేసుకుని పక్కకు తీసేసుకోవాలి. బియ్యపిండి చెక్కలు అయితే చాలా సింపుల్గా రెడీ అయిపోయాయి. చాలా క్రిస్పీగా ఉంటాయండి, ఇంకా చాలా టేస్టీగా కూడా ఉంటాయి. చాలా డేస్ వరకు కూడా నిలవ ఉంటాయి. ఈ టిప్స్తో మీరు బియ్యపిండి చెక్కల్ని చేసి చూడండి, చాలా టేస్టీగా వస్తాయి. ఇంకా మీరు శనగపప్పు ప్లేస్లో పెసరపప్పు వేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఏది వేసుకున్నా పర్లేదండి. రెసిపీ అయితే మీ అందరికీ చాలా ఈజీగా అనిపించింది కదా, తప్పకుండా ఈ రెసిపీ మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి. Thanks for watching.